మంత్రి సబితా ఇంద్రారెడ్డికి బీజేపీ మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ డెడ్ లైన్ విధించారు. జిల్లెలగూడ చౌరస్తాలో హత్యకు గురైన సాయి వరప్రసాద్ కుటుంబానికి 15 రోజుల్లో న్యాయం చేయాలని, లేదంటే మంత్రి క్యాంపస్ కార్యాలయాన్ని ముట్టడిస్తానని హెచ్చరించారు. డబుల్ బెడ్రూమ్, 50 లక్షల ఆర్థిక సాయం, ఇంట్లో ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. జిల్లెలగూడ చౌరస్తాలో సాయి వరప్రసాద్ హత్యకు వ్యతిరేకంగా అందెల శ్రీరాములు యాదవ్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. పోలీసుల వైఫల్యం, మహేశ్వరం నియోజకవర్గంలో జరుగుతున్న అరాచకాలపై అందెల శ్రీరాములు మండిపడ్డారు. బాధిత కుటుంబానికి అండగా ఉంటామని అందెల భరోసా ఇచ్చారు.
ఈ ఆనంద్ రెడ్డి మొత్తం హస్తం మొత్తం ఆయనదే ఉంది. పిల్లలు యూత్ మొత్తం ఖరాబ్ చేస్తుండు, తాగుడు బానిస చేస్తుండు. మా ఫ్లెక్సీలు మొత్తం బీజేపీ ఫ్లెక్సీలు మొత్తం చింపేసిండు. పిల్లలను దానికి భయపెట్టి మొత్తం భయపెట్టిపిస్తుండు. అని గెలిచేది మాత్రం శ్రీరాములు అన్న యాదవే. ఆయన ఎంత చేసినా కానీ ఆయన అనుచరులే. ఆల్రెడీ ఇంతకుముందు 2-3 సార్లు చేసిర్రు. మేము ఏదో మామూలుగా పోనీ మన పిల్లలే, మా ఊరి పిల్లలు, మేము దేనికి పోతలేం. అందరు మనం ఇలా ఆనంద్ రెడ్డి ఉంటాడు పోతాడు, లోకల్ నేను ఇదే ఊరు నాది, ఊరు పుట్టినప్పటి నుంచి ఉన్నా అని ప్రతి దానికి మాకు టార్గెట్ పెట్టి ఈ ఆనంద్ రెడ్డి నేను కార్పొరేటరు, శోభా ఆనంద్ రెడ్డి కార్పొరేటర్ వాళ్ళు, మేడం వస్తాం ఉన్న దాంట్లో.
నా పేరు సుధీర్ అన్న. అయితే నేను నిన్న బోనాలు ఉండే మా గాంధీనగర్లో, బోనాలు ఉంటే ఫ్లెక్సీలు కట్టుకోరు. అయితే బీజేపీ పార్టీ ఫ్లెక్సీకి మన పార్టీ జెండాకి వీళ్ళు బ్యానర్లు కట్టిర్రు, ఫ్లెక్సీలు కట్టిర్రు చిన్నవి. అయితే నేను అన్న వచ్చి ఓపెన్ చేసినాం. నైట్ ఏమనలే, లైట్ తీసుకోరు. ఇక మార్నింగ్ నాకు 11కి అట్లా పిలిచి ఇక్కడ వచ్చి 5-6 మంది దాకా కలిసి నన్ను కొట్టిర్రు మస్తు. సీసా నెత్తి మీద, తల మీద నెత్తి వాళ్ళు ఎంగిరి సీసాతోని. అయితే కుట్లు పడ్డాయి, 3 కుట్లు పడ్డాయి. పిఎస్లో ఇట్లా కంప్లీట్ ఇచ్చిన. ఈ టీఆర్ఎస్ వాళ్ళు అనిల్, షాయి వీళ్ళందరూ కలిసి నా మీద అటాక్ చేశారు. దాని గురించి నొల్లేను. గతంలో ఏం లేవు అన్న, పాత గొడవలు అయితే ఏం లేవు. ఇంట్లో నుంచి పిలిచిపిచ్చిర్రు, ఇంట్లో నుంచి అయితే మల్లేష్ పిలిచినని చెప్పి నాతో, మల్లేష్ పిలుస్తున్నాని వీడికి తీసుకొచ్చిర్రు. తీసుకొచ్చి నన్ను ఇద్దరు బైక్ మీద ఆ నుంచి ఇంటికాడ నుంచి బైక్ మీద ఇద్దరు తెచ్చిర్రు. తెచ్చి మల్లేష్ పిలుస్తున్నాని చెప్పి ఇది తీసుకొచ్చి నన్ను కొట్టిర్రు అన్న. బైక్ నా మీద అటాక్ చేసిర్రు. ఐదు నెత్తి మీద సీసా కొట్టిర్రు, తల వాళ్ళు.